బయర్స్, ఇన్వెస్టర్స్ ఎవరైతే చూసుకోవాల్సింది link documents, legal opinion, encumbrance certificate, mutation, valuation, surveying, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఇవన్నీ వీటితో పాటు గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేవా. గవర్నమెంట్లో జిహెచ్ఎంసీ, డిటీసీపీ, హెచ్ఎండి ఏదో ఒకటి ఉంటుంది. అంతకుముందు హుడా ఉంది, అది లేదు, ఇప్పుడు హెచ్ఎండి అయింది.
హ్మ్.
అదేవిధంగా రేరా గురించి అడిగారు. రేరా ఖచ్చితంగా ఉండాలండి.
హ్మ్.
ఐదు వందల స్క్వేర్ మీటర్స్ దాటినా, ఎనిమిది యూనిట్లు దాటినా రేరా అప్రూవల్. అదే కొంతమంది రీవర్క్ చేసుకుంటారు. రీవర్క్ మార్కెటింగ్ ఉంటే అది కూడా అప్రూవల్ తీసుకోరు. రేరా ఏంది, దేని దేనికి అప్రూవల్ సిస్టమ్ ఉంది. సో రేరా లేకుండా కొంటే మీరు ఖచ్చితంగా ఇబ్బందుల్లో పడడం ఖాయం, hundred and twenty percent.
హ్మ్.
Rate కొద్ది ఎక్కువైనా పర్మిషన్ ఉన్నది కొనుక్కోండి. Don't take risk. Builders వంద మాటలు చెప్తారు, చెప్పేవాడికి వినేవాడు ఎప్పుడూ లోకువే. ఏం చెప్పాను?
చెప్పేవాడు వినేవాడు ఎప్పుడు లోకమే.